హాయ్ అండి రైతులందరికీ నమస్కారం. నా పేరు శివ అండి. వీలైతే ఇంకొంతమంది రైతులకు షేర్ చేయండి అండి, వాళ్ళకి ఉపయోగపడింది. ఫస్ట్ వచ్చేసి పత్తిలో అనేది ఎర్ర తెగులు ఒకటి, పింక్ బోల్ అటాక్ ఒకటి, తెల్లదోమ పచ్చదోమ సమస్యలు ఎక్కువగా ఉంటాయండి. 60 రోజులు పైరు వస్తుంది కాబట్టి ఫస్ట్ వచ్చేసి ఈ నికాన్ వాళ్ళది జంగాల కానీ టాటా వాళ్ళది గ్లాస్టో కానీ, జంగాల మంచి ముందండి. గ్లాస్టో మీద కూడా బాగా రిజల్ట్ కనిపించింది. లాస్ట్ ఇయర్ నేను వాడాను కాబట్టి చెప్తున్నాను అండి, ఎవరి ఇష్టం వాళ్ళది. జింగాల వచ్చేసి 500 గ్రాములు ఒక ఎకరానికి వేసుకోండి. 2000 పడుతుంది అది జింగాల. యాంపిల్గా ఒకసారి వేసుకోండి. ఈ వచ్చేసి తెల్లదోమకి, పచ్చదోమకి, పింక్ బోల్, ఎర్ర పురుగి వాటన్నిటి మీద బాగా పనిచేసిద్ది. ట్రైసర్ ఒకసారి కొట్టండి, పత్తికి బాగా పనిచేసిద్ది ట్రైసర్ ఒకటి. ట్రైసర్ అను నెక్స్ట్ వచ్చేసి స్వాలాలది పనామా ఉంటుందండి, పనామా ఒకసారి కొట్టండి. అడామా వాళ్ళది రీజెంట్ ఉండదు, రీజెంట్ అను దోమ ముందు ఏదైనా కలిపి కొట్టండి. ఇంకా లాస్ట్ వచ్చేసి గ్రోత్ ప్రమోటర్లు చెప్తున్నాడండి చాలామంది. లైకా ఒకటి, స్ట్రైకర్ ఒకటి, వాళ్ళు అమ్ముకోవడానికి తప్పితే ఏం ఉపయోగం ఉండదండి. ఈ ఒకటి అయిపోయింది యూట్యూబ్లో. లీటర్ వచ్చేసి 3 ఎకరాలకి పిఐ వాళ్ళది బయోవేటా దొరికిద్ది 700, అది కొట్టుకోండి. ఇంకా అంతకు మించి ఇంకేం కొట్టద్దు. ఇంతే వీడియో ఫ్రెండ్స్, ఉంటాను.